ఇంద్రతో వాళ్ళ అత్తయ్య ఇలా అంటూ ఉంటుంది. ఇంద్ర, నువ్వు తీసుకున్న నిర్ణయానికి అర్థముందా? అసలు నువ్వు ఎందుకు ఎలాంటి నిర్ణయం తీసుకున్నావు? ఆ స్వర ఇంట్లో ఉండడానికి నాకు ఇష్టం లేదు, మా ఎవ్వరికీ కూడా ఇష్టం లేదు. నువ్వు అలాంటి నిర్ణయం తీసుకున్నందుకు మేము చాలా బాధపడుతున్నామని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ఇంద్ర, సన్నీ, స్వర వీళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ఇంద్ర అయితే స్వరతో ఇలా అంటూ ఉంటాడు. చూడు, నువ్వు ఇందాకలా నా సన్నీ తల్లిగా ప్రవర్తించావు, తన తల్లిగా నువ్వు అర్థం చెప్పావు, కానీ ఈ ఒక్కసారికి నిన్ను వదిలేస్తున్నాను. తన తల్లితో నువ్వు పోల్చుకోకు, తనకి నీకు చాలా తేడా ఉంది. నువ్వు చాలా స్వార్థపరురాలివి. నా దేవతతో నిన్ను అస్సలు పోల్చకు, అసలు పోల్చాలని కూడా చూడకు. ఇంకొకసారి నువ్వు అలా ప్రయత్నించావంటే నిన్ను పాతి పెడతాను, అర్థమవుతుంది కదా? నా దేవతకి నీకు అస్సలు పోలికలే లేవు, అలాంటిది తనతో నువ్వు పోల్చుకోకు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే స్వర అయితే ఒక్కసారికి షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న ఇంద్ర అయితే స్వరతో ఇలా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. అది చూసి స్వర అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న స్వర అయితే సన్నీ దగ్గరకు వచ్చి, సన్నీ నీకేం కాదు నాన్న, నేను నీకు ఉంటాను, నేను నీకు తోడుగా ఉండి నిన్ను చూసుకుంటాను నాన్న, ఎవరు ఏమన్నా సరే నేను పట్టించుకోను, నీకు నయమయ్యేంత వరకు నేను ఇక్కడే ఉండి నిన్ను కాపలాగా చూసుకుంటాను త సన్నీ అని చెప్పి స్వర అంటూ ఉంటుంది. అది వినగానే సన్నీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక స్వర దగ్గరుండి సన్నీకి సేవలు చేస్తూ సన్నీ దగ్గర ఉండిపోతుంది. అది చూసి సన్నీ కూడా చాలా సంతోషిస్తాడు. ఇక స్వరాని తన సొంత తల్లిలాగానే చూసుకుంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.